vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. kanyarasi. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలే ఉంటాయి, కానీ అధిక శ్రమ స్వల్ప ఫలితం అన్న విధంగా సాగుతూ ఉంటుంది. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరినట్టుగానే నెరవేరుతాయి, కానీ మాత్రం కాస్త వెనకబడిపోతూ ఉంటుంటాయి. దాంతో కొంత నిరుత్సాహత అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా అందరికీ ఒకే విధంగా సాగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.